హాయ్ అండి, this is Raga. Please subscribe my channel Ragachakki official. ఈరోజు మనం చేయబోయే కూర క్యాలీఫ్లవర్ టమాటా అండి. క్యాలి కావలసిన పదార్థాలు క్యాలీఫ్లవర్, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అండి. మనం క్యాలీఫ్లవర్ను సన్నగా కట్ చేసుకొని, మరీ సన్నగా ఏం అవసరం లేదండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని ఒకసారి లేదా రెండు సార్లు వాటర్ పెట్టి కడిగేసుకోవాలండి. తర్వాత వేడి నీళ్ళలో ఉప్పు వేసి వాటిని అలాగా ఒక పది నిమిషాలు ఉంచాలండి. తరువాత ఒక గిన్నెను తీసుకొని దానిలో నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తరువాత తాలింపు గింజల్ని కూడా మనం వేసుకొని ఎర్రగా వచ్చేదాకా వేగించుకోవాలి. ఎర్రగా వేగకపోతే తాలింపు బాగోదండి, పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఎప్పుడైనా ఆవాలు చిటపటలాడాలండి. చూసారా, తాలింపు కూడా చక్కగా వేగుతోంది. చూసారా ఎంత బాగా వేగిందో తాలింపు. దీనిలో మనం సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేగించుకోవాలండి. ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్కి వచ్చేటట్టుగా వేగించుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ ఏమి రావసరం లేదండి, బ్రౌన్ కలర్కి వస్తే చాలు, కలర్ చేంజ్ అయితే చాలు, మగ్గిపోయి. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో ఉల్లిపాయలు కూడాను. ఇప్పుడు వేగిపోయిన ఉల్లిపాయల్లో కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకుందాము. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకున్నటువంటి కాలీఫ్లవర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళా దాన్ని నూనెలో వేగించాలండి. కొంచెం ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక్క రెండు నిమిషాలు అలా వేగిస్తే చాలు ఆయిల్లో. ఈ కర్రీ చాలా తొందరగా అయిపోతుందండి, కుక్కర్లో పెడతాం కాబట్టి. చూసారా, నూనెలో వేగించుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను వేసి వేగించుకోవాలండి ఒకసారి టమాటా ముక్కలు కూడా. ఈ కర్రీలో మనమేమి వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయమండి, కేవలం టమాటాలో వచ్చే వాటర్తోనే ఈ కూరలన్నీ ఉడుకుతాయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ టైంలో మనం పసుపు, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా పొడిని కూడా ఇప్పుడే యాడ్ చేసుకుందామండి. చూసారా, ఎక్కువేం వేయలేదండి, కొంచెమే వేసింది గరం మసాలా పొడి. అలాగే కొబ్బరి చిన్నులపాయలు కలిపి దంచి ఉంచుకున్నటువంటి పొడి కూడా వేసుకున్నానండి. అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి ముక్కలకి మసాలా అంతా పట్టే విధంగా కల కలబెట్టుకోవాలండి బాగా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. అన్ని మసాలాలు ముక్కకి బాగా పడతాయండి ఇప్పుడు క్యాలీఫ్లవర్కి. దీనిలో మనం అల్లం చిన్నులపాయ లాంటిది ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఇలా జస్ట్ సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకు కావాలంటే బంగాళదుంపని యాడ్ చేసుకోవచ్చు అండి ఈ కర్రీలో, నేనైతే యాడ్ చేయలేదు. తరువాత కుక్కర్ మూతను పెట్టి రెండు లేదా మూడు విజిల్స్ వచ్చిందాకా ఉంచాలండి కుక్కర్ని. చూసారా, విజిల్స్ కూడా వచ్చినాయి. కుక్కర్ ఆరిందాకా ఉంచాలండి. తర్వాత మూతని ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత బాగా ఉడికిపోయి ఉందో కర్రీ. మనం ఆల్రెడీ అన్నీ యాడ్ చేసేసాం కాబట్టి ఇప్పుడు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కేవలం కొత్తిమీరను మాత్రమే యాడ్ చేసుకుంటాము. చూసారా, నేను వాటర్ ఏమీ యాడ్ చేయకపోయినా ఎంత వాటర్ ఉందో మూత ఓపెన్ చేసిన తర్వాత కూడాను. క్యాలీఫ్లవర్ ఎప్పుడైనా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి తినటానికి, మరీ పేస్ట్ లాగా ఉడికిపోతే బాగోదు క్యాలీఫ్లవర్ కర్రీ. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. చూసారా ఎంత వాటర్ వచ్చిందో, నేను వాటర్ యాడ్ చేయకపోయినా సరే. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా కర్రీ. చూస్తానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. చపాతీలోకి రైస్లోకి తొందరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. విజిల్ పెట్టలేదండి, పైన ఊరక మూత మాత్రమే పెట్టాను అలాగా. చూసారా ఎంత బాగుందో కర్రీ. ఇది పదే పది నిమిషాల్లో అయిపోతుందండి కర్రీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ.